SHUBAMASTHU కార్యక్రమంలో GRUHABALAM అంశానికి స్వాగతం. హాయిగా, ఆనందంగా, ఉల్లాసంగా జీవితాన్ని గడిపేటువంటి వాళ్ళు గృహంతో పాటుగా చక్కటి కారును కూడా కొనుక్కొని కారులో హుషారుగా షికారు వెళ్ళేటువంటి వాళ్ళు ఆ యొక్క కార్లకు దృష్టి దోషం తగలకుండా పాటించవలసినటువంటి వాస్తుశాస్త్రరీత్యా కూడాను చక్కటి నియమానుసారం ఉంది. ఈ దృష్టి దోష ప్రభావం ఎప్పుడైతే కార్ల మీద పడుతుందో తరచూ ఆ కారు గీసుకుపోవటమో, ఇంకో కారు వచ్చి అలా గీసినట్టుగా ఉండటమో, తర్వాత టైర్లు పంచర్ కావటం లాంటి సంఘటనలు తరచూ జరుగుతూ ఉంటాయి. ఇలాంటివి జరగకుండా ఉండటానికి సజావుగా మీ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క కారు సహకరించటానికి, దూర ప్రయాణం చేసేటప్పుడు కూడాను సజావుగా ప్రయాణం చక్కగా సాగటానికి ఈ యొక్క దృష్టి దోష నివారణ ప్రక్రియ వాస్తుశాస్త్రరీత్యా చక్కగా మనకు సహకరిస్తుంది. ఈ యొక్క కొత్త కారును కొన్నప్పుడు దిష్టి తీసేటువంటి విధి విధానం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఒక్కసారి గనక అందరూ కూడా పరికించినట్లయితే చక్కటి ఫలితాన్ని పొందవచ్చు. మీ కారును తూర్పు దిశలో ఉంచి ఆదివారం నాడు ఆ కారుకు గంధం, పసుపు, కుంకుమ అలంకరించిన పిదప కారు ముందు భాగాన పటిక, నల్లదారం, నిమ్మకాయ, మిరపకాయ కారు ముందు భాగాన కట్టి తీరాలి. తదుపరి కారు ముందు భాగాన ఒక విస్తరాకులో అటుకులు, మనువరాలు కారు ముందు భాగాన విస్తరాకులో ఉంచాలి. రెండు పళ్లను ఆ విస్తరాకులో ఉంచి ఆ కారుకు నైవేద్యం పెట్టాలి. నైవేద్యం పెట్టిన తదుపరి కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయను కారు ముందు భాగాన కుడి నుంచి ఎడమకు, ఎడమ నుంచి కుడికి మూడు సార్లు తిప్పి నేలకేసి కొట్టాలి, పగలగొట్టాలి. పగలగొట్టిన పిదప ఒక ప్లేటులో హారతి కర్పూరం తీసుకొని ఆ యొక్క కారు ముందు భాగాన మూడు సార్లు తిప్పి కర్పూరాన్ని కింద పడవేయాలి. టైర్ల కింద నిమ్మకాయలు ఉంచి కారును తూర్పు నుంచి పడమరకు నడపాలి. ఆ కార్ల కింద టైర్ల కింద ఉంచిన నిమ్మకాయలు పగిలిపోవాలి. ఇది కారుకు దిష్టి తగలకుండా దిష్టి తీసేటువంటి చక్కటి విధి విధానం.
ఈ విధి విధానాన్ని ఆచరించిన ప్రతి ఒక్కరూ కూడా సక్రమమైనటువంటి మేలునే పొంది తీరతారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే చాలామంది వ్యాపారస్తులు లారీలు, బస్సుల వ్యాపారం చేస్తూ ఉంటారు. ఈ లారీలు, బస్సులకు కూడాను దిష్టి దోష ప్రభావం తగులుతూ ఉంటుంది. అలా తగలకుండా ఉండటానికి ఆచరించవలసిన ప్రత్యేకవంతమైన ప్రక్రియ కూడా ఉంది. లారీలు, బస్సులకు దిష్టి తీసేటువంటి విధి విధానం చాలా విచిత్రంగా కనిపించినా దీన్ని పాటించినట్లయితే చాలా విశిష్టవంతమైన ప్రభావం ఉంటుంది. మీరు ఏదైతే వాహనం ఉందో ఆ లారీలు, బస్సులు ఏవైనా సరే వాటికి శుభ్రంగా బొట్లు పెట్టాలి ముందర. అంటే గంధం కుంకుమతో అలంకరించిన పిదప లారీకి కానీ బస్సుకు కానీ ముందు భాగాన పటిక, నల్లదారం, ఎండు మిరపకాయ కట్టి తీరాలి. అలా కట్టిన పిదప ఆ వాహనానికి ఎదురుగా ఇటుకలు పేర్చి, ఆ ఇటుకలు పేర్చిన తర్వాత అగ్ని అంటే కట్టెల పొయ్యి అంటాం. ఆ కట్టెల పొయ్యి మీద పొంగలి వండాలి. పొంగలి వండి ఆ పొంగలిని నైవేద్యంగా సమర్పించాలి మీ యొక్క వాహనానికి. అలా నైవేద్యంగా సమర్పించిన తరువాత పెద్ద గుమ్మడికాయ అంటారు, గుండ్రంగా ఉన్న గుమ్మడికాయ తీసుకొని దానిలో ఎర్ర నీళ్లు పోసి దానిపైన కర్పూరాన్ని ఉంచి తొమ్మిది సార్లు బండి చుట్టూతా తిరిగి అవతల పారవేయాలి, అంటే పగలగొట్టాలి. అలా పగలగొట్టిన తదుపరి నైవేద్యం పెట్టినటువంటి ప్రసాదాన్ని పది మందికి పంచిపెట్టాలి. ఇలా పంచిపెట్టిన తదుపరి బండి చక్రాల కింద నిమ్మకాయలను ఉంచి ఆ నిమ్మకాయల మీదుగా బండిని నడిపించాలి. ఇలా కనుక చేసినట్లయితే ఆ బస్సుకు లేక లారీకి ఎటువంటి ప్రమాదములు కూడా భవిష్యత్తులో జరగకుండా ఉండటానికి ఈ ప్రక్రియ శతవిధాలా కూడా సహకరిస్తుంది సుమా. గృహంలో నివసిస్తూ లారీలు, బస్సుల వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు వాస్తుశాస్త్రరీత్యా కూడా తమ తమ యొక్క వాహనాలకు ఈ విధమైనటువంటి దోష నివృత్తి ప్రక్రియలు కనుక ఆచరించినట్లయితే తప్పనిసరిగా వ్యాపార అభివృద్ధి జరిగి తీరుతుంది. మీ యొక్క లారీలో కానీ బస్సులో కానీ లోపలి భాగాన ఆంజనేయ స్వామి వారి యొక్క చిన్ని విగ్రహాన్ని మాత్రం ఉంచుకోవటం మరువకండి. ఈ విధమైన ప్రక్రియలే చక్కటి సత్ఫలితాన్ని ఇస్తాయి.